ఎక్స్ అఫీషియో సభ్యుడిగా కౌన్సిల్ మున్సిపల్ సమావేశంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఎమ్మెల్యే కన్నాకు అధికారులు స్వాగతం పలికారు.
మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ప్రమాణ స్వీకారం అనంతరం ఎక్స్ అఫీషియో సభ్యుడి హోదాలో కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఎమ్మెల్యే కన్నాచే మున్సిపల్ కమిషనర్ కొలిమి షమ్మి ప్రమాణ స్వీకారం అనంతరం మున్సిపల్ బుక్ లో ప్రోటోకాల్ ప్రకారం సంతకం చేయించారు.
కౌన్సిలర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కౌన్సిల్ సమావేశానికి మన మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, సత్తెనపల్లి శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు ఈరోజు విచ్చేసినందుకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతా భావంతో అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కులం, మతం, పార్టీ చూడకుండా ఈ సత్తెనపల్లి పట్టణాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఆయన్ని మరొకసారి అభినందనలతో ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
2024 మేలో జరిగినటువంటి ఎన్నికల్లో మరి సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో ఎన్నో ఆశలతో మరి నన్ను సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా గెలిపించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మరి వాళ్ళ కౌన్సిల్ సమావేశంలో ఎక్స్ అఫిషియో మెంబర్గా మరి శ్రీమతి లక్ష్మీ తులసి గారి నేతృత్వంలో మరి ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేసినందుకు సంతోషిస్తున్నాను. మరి ఇవాళ దగ్గర దగ్గర 48 అంశాల మీద కౌన్సిల్ చర్చించి సత్తెనపల్లి పట్టణ అభివృద్ధి కోసం ఎన్నికల వరకే మనం రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత అందరం కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుందామని, సత్తెనపల్లి అభివృద్ధికి ఏ విషయంలోనైనా సరే శాసనసభ్యుడిగా నేను మీ అందరికీ సహకరిస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, సత్తెనపల్లి పట్టణాన్ని ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి చేద్దాం, అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకోను, లేకపోతే ప్రభుత్వం నుండి తీసుకొచ్చో. సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. నేను గత సంవత్సరంగా సత్తెనపల్లి టౌన్లో తిరుగుతూ ఉన్నాను, అనేక సమస్యలు చూస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికి కానీ గృహ నిర్మాణ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ మరి మీ అందరితో కలిసి మరి పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ.